Welcome to today news. Tirupati జిల్లా venkatagiri నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మస్తాన్ యాదవ్ స్పందించారు. గత నెల రోజులుగా ఎవరికి వారు ఎమ్మెల్యే అభ్యర్థులుగా చెప్పుకుంటూ ఉండటం నియోజకవర్గ తెలుగుదేశం క్యాడర్లో అయోమయ స్థితి నెలకొంది. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సీటు తనకు కేటాయించారంటూ ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించారు. ఆనం రామనారాయణ రెడ్డి కొంతమందికి ఫోన్ల ద్వారా ఖచ్చితంగా venkatagiri నుండి పోటీలో ఉంటానని చెప్పుకొచ్చారు. డాక్టర్ మస్తాన్ యాదవ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో venkatagiri నియోజకవర్గం లేకపోవడంతో నాకు తప్పకుండా అవకాశం ఉంటుందంటున్నారు.
tdp party బీసీలకు న్యాయం చేస్తుందని మీరు అంటున్నారు. మరి ఈరోజు ప్రకటన జాబితాలో ఉమ్మడి నెల్లూరులో అయితే ఎక్కడా బీసీకి అవకాశం ఇలా. రేపు ఖచ్చితంగా venkatagiri BC ticket ఇస్తుంది.
ఖచ్చితంగా ఎప్పుడు కూడాను మీరు గమనించి చూడండి, తెలుగుదేశం ప్రతిసారి ఎలక్షన్ వచ్చిన టైంలో బీసీలకి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఖచ్చితంగా ఎప్పుడు ఒక సీటు ఇచ్చుకుంటానే వస్తూ ఉంది.
గతంలో ఇచ్చింది సార్.
లాస్ట్ టైం కూడా ఇచ్చింది.
ఈసారి venkatagiri ticket ఖచ్చితంగా ఇస్తుందా లేదా?
ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఈక్వేషన్స్ ఉన్నాయి, నిలబడడానికి మనుషులు కూడా రెడీగా ఉన్నారు. నేను ముందంజలో ఉన్నా.
ఒకవేళ బీసీలు కాకుండా మరొక సామాజిక వర్గానికి ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారా?
ఎవరికిచ్చిన పార్టీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటాను, రెండో ఆలోచన లేదు దాంట్లో.
ఇప్పుడు
పార్టీయే మనకు ముఖ్యం, ఎందుకంటే మనకు నీడనిచ్చేది పార్టీ. పార్టీ కోసం మనం ఎంత దూరం అయినా కష్టపడి పనిచేయటం అనేది మన ధర్మం, అది నేను చేస్తాను.
60% చేసింది. మన venkatagiri ఎందుకు జాప్యం చేస్తున్నారు దాని మీద మీ
venkatagiri అనే కాదు, అన్నీ వాళ్ళకి అన్నీ కుదిరినటివన్నీ కూడాను చేసుకుంటా వచ్చారు. ఇంకా venkatagiri ఒక్కటే కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా.
అంటే ఇప్పుడు అంటే అన్ని దగ్గరలో ఒకరిద్దరు ఉంటారు. ఇక్కడ మన venkatagiriలో ముగ్గురు ఉన్నారు. ఆన ఉన్నారు, కురుగొండ్ల రామకృష్ణ, మస్తాన్ యాదవ్ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు దానివల్ల జాప్యం జరుగుతుందనేది ప్రజల్లో ఒక భావన ఉంది.
నేను అలా అనుకోను. ఇంకా వాళ్ళు ఒక సిస్టమ్ ప్రకారం తీసుకుంటే చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. వెంకటగిరిది ఇంకా ఫైనలైజ్ అయితే అవ్వలేదు, ఖచ్చితంగా ఇవన్నీ నెక్స్ట్ లిస్ట్లో కంప్లీట్ అవుతాయి. సో వీటికి సంబంధించిన డేటా అంతా తెచ్చుకోవాలి, సర్వేలు తెచ్చుకోవాలి, చాలా ఎక్సర్సైజ్ ఉంటుంది క్యాండిడేట్ సెలక్షన్కి. అది పూర్తయిన వెంటనే రెండో ఆలోచన లేకుండా ప్రకటిస్తారనేది నేను ఆశ.
నాకే టికెట్ అని చెప్పేసి ఆడ పోటీలు ఏర్పాటు చేసి ప్రచారం కూడా మొదలుపెట్టారు. దాని మీద మీ కామెంట్స్.
పోటీలో అందరము ఎవరికి వాళ్ళు, ఇది డెమోక్రసీ కంట్రీ, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా తప్పుపట్టేది ఏం లేదు, చేసుకోవచ్చు. సో నిర్ణయించేది మాత్రం అధిష్టానం. అధిష్టానం అధికారికంగా ఎప్పుడైతే నిర్ణయిస్తుందో ఆ రోజే మనకు మొదటి అడుగు మొదలవుతుందనేది నేను భావిస్తూ ఉంటాను. ఈ లోపల ఎవరి కాన్ఫిడెన్సు, ఎవరి ధైర్యం వాళ్ళకి. ఇప్పుడు నా ధైర్యం నాకుంది, నేను ఖచ్చితంగా నాకు అవకాశం ఉంది, అధిష్టానం ఆశీర్వదిస్తుందనే నమ్మకం నాకుంది. సో అందువల్ల నా వంతు ప్రయత్నాలు నేను చేశాను, చేస్తాను కూడాను. సో ఇట్లా నమ్మకాన్ని మనము సపోర్ట్ చేయాలి తప్ప దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ప్రకటించిన సీట్లలో అన్ని కులాలకు ఇచ్చేంత వరకు బీసీకి ఇవ్వలేదు. దాంట్లో మీకు ఉండొచ్చు అనేది, బీసీలకి ఇవ్వచ్చు అనేది కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే బీసీకి ఎక్కడ కూడా రిజర్వేషన్లు అనేది ఉండదు. బీసీలు కూడా జనరలే. మనం ఆ కోణంలో ఎందుకు ఆలోచించాలి? జనరల్లో కూడా పోటీలో ఉండొచ్చు కదా. బీసీ అనేది మాకు యాడ్ వాల్యూ. ఒక బీసీ వ్యక్తిగా అదొక అడిషనల్ వాల్యూ. కానీ జనరల్గా చూసుకుంటే మాత్రం పోటీలో ఉన్నాం. జనరల్ కేటగిరీ కదా ఇది. నియోజకవర్గ అసెంబ్లీ స్థాయికి రిజర్వేషన్ బీసీకి అంటూ ఎక్కడ లేదు. కానీ జనరల్ స్థాయిలో మాత్రం పోటీలో ఉండాలి. బీసీ క్యాండిడేట్కి ఇవ్వటం అనేది కూడా ఒక ఈక్వేషన్ మెథడ్ మాత్రమే అది. ఆ మెథడ్లో మొదటి స్థానంలో వెంకటగిరిలో స్థానికుడుగా ఇంతవరకు ఎప్పుడు కూడాను ఒక బీసీ వ్యక్తి ఇంత దూరం వచ్చిన దాఖలు కానీ ఎక్కడ లేవు. ఇదే మా తెలుగుదేశం పార్టీ వెంకటగిరిలో బీసీలు అత్యధికంగా ఉన్నారని, 66% కలిగిన బీసీలు 9 అసెంబ్లీ ఎలక్షన్లు జరిగితే 5 సార్లు టీడీపీకి పట్టం కట్టగలిగారు అంటే అది బీసీల్లో ఉన్న ఐక్యత, బీసీలు అంతా సమిష్టిగా కష్టపడి తెలుగుదేశాన్ని ముందుకు నడిపించిన విధానం వెంకటగిరిలో ఉంది. కాబట్టి ఒకసారి వెంకటగిరికి మనకు సినీ యాక్టర్ శారదా గారు పద్మశాలి కమ్యూనిటీకి సంబంధించింది అన్ని తీసుకొని వచ్చి మొదటి ప్రయత్నం ఇక్కడ చేయటం కూడా జరిగింది. అంటే బీసీకి ఒక సీట్ ఇవ్వాలి, వెంకటగిరిలో ఇవ్వాలనే ఆలోచన ఎప్పటి నుంచో మా అధినాయకుడు చంద్రన్న గారికి ఉంది. ఆ ఈక్వేషన్స్లో ఖచ్చితంగా ఈసారి బీసీలుగా నిలబడే వ్యక్తి అనేది కూడా కావాలి కదా. ఆ వ్యక్తి అనే వ్యక్తి ముందుకు వచ్చినప్పుడు ఆ నిర్ణయం చాలా మంచి నిర్ణయంగా మారుతుందని నేను కష్టపడి ఈ స్థాయికి తీసుకొని ఈ ముందు నిలబడటం జరిగింది. అందువల్ల ఆ ముందంజలో నేను ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. రాబోయే ఎన్నికల్లో నిలబడటం మాత్రం గ్యారంటీ, గెలవటం కూడా గ్యారంటీ.
సార్, అధిష్టానం తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇద్దరు పోటీలు ఉన్నారు కదా, వాళ్ళకైనా మీకైనా ఎవరికి వచ్చినా మీరు కలిసి పనిచేసేదానికి ఉన్నారా ఎట్లా?
100%. ఎందుకంటే పార్టీలో నేను ఇందాకే చెప్పాను, ఈ ప్రజాస్వామ్యంలో అందరం కూడా కష్టపడి టికెట్ని ఎక్స్పెక్ట్ చేయటం అనేది వాళ్ళ స్వతంత్ర హక్కు. కానీ అధిష్టానం నిర్ణయించిన వ్యక్తి కోసం మేమందరం పార్టీ కోసం పనిచేయాలి, చేస్తాం కూడా. అక్కడ ఎటువంటి ఆలోచన లేదు.
రాకపోతే మస్తాన్ యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ సేవలు ఇలాగే కొనసాగుతాయా?
టికెట్ రాకపోతే అనేది పక్కన పెట్టండి, ఏమి టికెట్ వస్తుందనే ధైర్యంతోనే ముందడుగేద్దాం. ఖచ్చితంగా ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నిస్తే, సంకల్పం పెద్దగా ఉంటే, గొప్పగా ఉంటే, ఎందుకంటే నేను అడుగుపెట్టింది ఆశయంతో అడుగుపెట్టే తప్ప ఆశతో అనేది కాదు. నా ఆశయం, నాకు సంకల్పం గొప్పది కాబట్టి ఖచ్చితంగా నేను నా ప్రయత్న లోపం ఉండదు, అవకాశం నాకు అధిష్టానం నుంచి నిండుగా ఉంటుందని ఆశిస్తూ ముందడుగు వేస్తున్నా. అప్పుడు నడిపి ట్రస్ట్కి రాజకీయానికి సంబంధం లేదు, అది ఎట్లాగో నడుస్తుంది. ట్రస్ట్ is the different, సరేనా? దీన్ని రాజకీయంతో వస్తేనో రాకపోతేనో అనేది ఇమ్మెటీరియల్, దానికి దీనికి సంబంధం లేదు. కానీ సంకల్పంగా చెప్తున్నాను, ఖచ్చితంగా మనకు అవకాశం ఉంటుంది, నేను నిలబడుతున్నానని.